ఫ్రెండ్స్, మేము బాల వినాయకుడి దగ్గరకు పోతున్నాం.
గైస్, మేమైతే బాలాపూర్ గణేష్ని చూడడానికి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ టైం ఇంతవరకు బాలాపూర్ వినాయకుడు అయితే చూడడానికి వెళ్ళలేదు. ప్రతిసారి ఖైరతాబాద్ వినాయకుడు చూస్తానికి అయితే వెళ్ళేది. దగ్గర దగ్గర ఖైరతాబాద్ వినాయకుని అయితే ఒక 10 సార్లు చూడొచ్చు. అయితే ఫస్ట్ టైం మేము బాలాపూర్ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. వీడియో మొత్తం చూపిస్తా, బాలాపూర్ వినాయకుడు ఎట్లుండో, సెట్టింగ్ బాగుందంట, మొత్తం చూపిస్తా.
బాలాపూర్ ఉషా సూపర్ ఉందంట ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మేము బాల వినాయకుడి దగ్గరకు పోతున్నాం.
నువ్వు చెప్పిగా. నువ్వు చెప్పు.
Hi friends, welcome to start.
ఏం స్టార్? ఏం స్టార్?
ఆల్రెడీ మాట్లాడిండు మళ్ళీ.
ఆగే.
మళ్ళీ
చెప్పు.
Hi friends, welcome to start. మేము బాలాపూర్ గణేష్ దగ్గర పోతున్నాం. అందరూ బాలాపూర్ గణేష్ దగ్గర పోయి చూడండి.
మేము మొన్న ధూల్పేట వెళ్ళినప్పుడు బాలాపూర్ గణేష్ అని చెప్పి మేము గణేష్ని అయితే చూపెట్టినాం. అయితే టీవీలో కూడా బాలాపూర్ లడ్డు వేలం ఎంత పోతుందో అని చెప్పి టాపిక్ అయితే న్యూస్లో అయితే వచ్చింది. అయితే మా పిల్లలుగా డాడీ బాలాపూర్ వెళ్దాం బాలాపూర్ వెళ్దామని చాలా సతాయించారు. ఇక సరే తీ, ఎప్పుడు ఖైరతాబాద్ వెళ్ళేదే కదా, ఇక బాలాపూర్ వెళ్దామని చెప్పి మొత్తం మీద అప్పుడప్పుడే అనుకుని ఒక 1 అవర్లో పిల్లల్ని తీసుకొని మొత్తం మీద అయితే బాలాపూర్కి అయితే బయలుదేరినాం. చాలా ఎక్సైట్మెంట్ ఉంది, ఎందుకంటే బాలాపూర్ వినాయకుడిని ఇంతవరకు చూడలేదు. సెట్టింగ్ కూడా చాలా బాగా చేసిరంట, అయోధ్య సెట్టింగ్, దాని గురించి వెళ్తున్నాం. ఇక మా పిల్లలు ఆకలి ఆకలి అంటారు. సరే చెప్పి అని చెప్పి అన్నం తినమంటే వాళ్ళకి ఆకలి అవుతుంది, అన్నం కాదంట వేరే ఆకలి అంట, అన్నం తప్ప ఏదైనా తింటారు. ఇక్కడ పెద్ద పెద్ద వెహికల్ని అయితే ఆపుతుర్రు, హెవీ వెహికల్స్ ఎందుకు ఆపుతుర్రు ఏమో, మమ్మల్ని అయితే ఆపలేదు. ఇక టర్న్ అయితే తీసుకున్నాం. ఇక్కడ చూడొచ్చు చెరువు, మన బాలాపూర్ గణేష్ని అయితే ఇక్కడే నిమజ్జనం చేస్తుండొచ్చు. చాలా పెద్దగా ఉంది, అన్ని అరేంజ్మెంట్ చేసిర్రు. కొన్ని ట్రైన్లు కూడా ఉన్నాయి, చిన్న చిన్న వినాయకులు అయితే నిమజ్జనం అయితే చేస్తుర్రు. ఈరోజు 9 రాత్రులు కంప్లీట్ అయినాయి కాబట్టి. ఇది చూడాలి కదా, ఇక్కడ కనబడుతుంది కదా పెద్ద ట్రైను. ఎక్కడ చూసినా ఫుల్ కట్అవుట్సే, చాలా ఖర్చు అయి ఉండొచ్చు. అబ్బా, దగ్గర దగ్గర ఒక 3-4 కిలోమీటర్ల వరకు ఆ టర్నింగ్ నుంచి వెళ్ళి బాలాపూర్ వినాయకుని వరకు మొత్తం ఫ్లెక్స్లే ఉన్నాయి.
క్లోజ్ అయినాయి. ఒకసారి జాగ్రత్త లెక్కాలి మళ్ళా. ఇది వచ్చేసి పార్కింగ్.
పార్కింగ్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ పైన అయితే పార్కింగ్ అయితే వేసిర్రు. చాలా వెహికల్స్ ఉన్నాయి. ఇక నేను తీస్తున్న వీడియో స్టాండ్ వచ్చేసి గింబల్ అంటారు, మీకు తెలిసే ఉంటుంది. దాన్ని పట్టుకొని వీడియో తీస్తుంటే చాలామంది అడుగుతారు, అన్న ఎంత కొన్నావు ఎంత కొన్నావు అని చెప్పి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది ఉంటారని. నిజంగా చాలామంది ఉర్రు. అసలు వీళ్ళు వినాయకుని చూడడానికి వచ్చిర్రా లేకపోతే షాపింగ్ చేయడానికి వచ్చిర్రో అర్థమైతలేదు. అంత పబ్లిక్ ఉర్రు, ఎక్కడ చూసినా పబ్లికే కనబడుతుర్రు. మీరు ఇక్కడ చూడొచ్చు బ్యానరు, ఫస్ట్ లడ్డు అంట 450 రూపాయలు పోయిందంట. ఇక తర్వాత వచ్చేసి 4500 నుంచి స్టార్ట్ అయింది. పోయినసారి వచ్చేసి 27 లక్షలకైతే లడ్డు అయితే వెళ్ళింది. అయితే వచ్చిన 27 లక్షల్ని వీటి డెవలప్ గురించి అయితే వీళ్ళైతే యూజ్ చేసిరంట. అయితే మేము చాలా మిస్ అయినాం, ఒకరోజు ముందు వచ్చుంటే అయిపోయేది. అయితే ఇక్కడ అయోధ్య సెట్ అయితే ఉండేది. ఇక నిమజ్జనం నెక్స్ట్ డే కాబట్టి ఇంకా 2 డేసే ఉంది కాబట్టి మొత్తం సెట్ అంతా తీసేసిరంట. చాలా మిస్ అయినాం. అసలు మేము వినాయకునితో పాటు ఈ అయోధ్య సెట్ని చూడడానికి వచ్చినాం. కాకపోతే ఏం చేస్తాం, చూడలేకపోయినాం. ఇక మీకు తెలిసే ఉంటుంది, ఇక్కడ గణేష్ స్పెషాలిటీ ఏంటంటే లడ్డు చాలా అంటే చాలా రేటు పోతుంది. అంతేకాకుండా ఇక్కడ గణేషుడు అయితే కండ్లు మూస్తాడు తెరుస్తాడు, మీరు గమనించవచ్చు. ఇప్పుడు తెరిచిండు కదా, ఇంకా మీరు ఒక చూడండి ఇప్పుడు మూసాడు కండ్లు. అలాగే ఈ మీద మనకు నాగుపాము, మనకు విష్ణుమూర్తి ఇక్కడ అమృతం గురించి చిలుకుతారు కదా, అట్లా నెత్తి మీద మీకు చూస్తే అక్కడిక్కడ పాము అక్కడిక్కడ తిరుగుతూ ఉంటుంది. చాలా అంటే చాలా మంది పోలీసులు అవుతుర్రు బందోబస్తు. ఎందుకంటే ఇక్కడ చూడడానికి వచ్చిన వాళ్ళందరూ కెమెరా పట్టుకొని ఫోటోలు తీసుకుంటూ అక్కడే నిలబడుతుర్రు. పోలీసులు ఉన్నారు కాబట్టి వాళ్ళని అయితే పంపిస్తుర్రు, లేకపోతే మాత్రం అసలు దర్శనమే కాకపోయేది.
ఎట్లుండ్రా కనే?
ఎడకపోయినా ఫీలింగ్ వస్తుంది, ఎడకపోయినా ఫీలింగ్.
ఆ?
బాగుంది కదా? ఏమైంది చూపెట్టు. కన్ను ఎట్లా అంటుంది?
ఏమండి
కన్ను ఇట్లా అంటుందని.
కొబ్బరికాయ ఆడగొట్టాలి.
స్మైలీ.
ఇక బయటకైతే వచ్చినాం. బయటకు వచ్చి ఇక చూస్తారు కదా, షాపింగ్ అంటే షాపింగ్, ఎక్కడ చూసినా షాపింగే. మంచి మంచి వస్తువులు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఏదో ఒకటి కొనకుండా అయితే వెళ్ళలేరు. ఇక తింటందుకు తిండి ఇక కరువే లేదు. చిన్న చిన్న ఫుడ్ ఐటమ్స్, అలాగే మనం కొనుక్కోవడానికి చైన్లు కానీ ఉంగరాలు కానీ చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, మంచిగా 50 రూపీస్కి మంచి గోల్డ్ ఉన్నట్టే ఉంది. దాన్ని మంచిగా మడిచి మన చేయికి సరిపడేంత అయితే చేసి ఇట్లా ఉంగరాలు అయితే చేస్తుండు. బాగుంది, అసలు గోల్డ్ ఉన్నట్టే ఉంది. ఐస్ క్రీమ్ పిల్లలు అడుగుతారని తీసుకున్నాం, దండగా వేస్ట్, అస్సలు బాగాలేదు టేస్ట్ అయితే. మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే బూరు మిఠాయి మాత్రం వదిలిపెట్టరు. ఫస్ట్ అదే తోలాడతారు ఏమన్నా బూరు మిఠాయి ఉందని. ఇక అది ఉందంటే ఖచ్చితంగా ఇక 2 రోజులకు సరిపడంత బూరు మిఠాయి కొంటారు. తినుడు తక్కువ, వాళ్ళు కోసుడు ఎక్కువ. మేము ఉన్నంతసేపు అయితే చాలామంది రాజకీయ నాయకులు అయితే వచ్చిర్రు. చూడండి ఎవరు వెళ్తుర్రు, గవర్నమెంట్ వెహికల్స్ అయితే వస్తున్నాయి. చాలా అంటే చాలా మంది వచ్చిర్రు మేము ఉన్నప్పుడే. చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్. నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. ఈసారి ఎట్లయినా చేజారిపోయింది కాబట్టి నెక్స్ట్ టైం వెళ్ళి ఖచ్చితంగా వినాయకుని చూసి షాపింగ్ అయితే చేసేయండి. జై హింద్.